Welcome to N H T V. వార్తలు చదువుతుంది మీ మాధురి.
భూత్పూరులో ఘనంగా ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి వేడుకలు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూరు మండలంలోని అమిస్తాపూర్ గ్రామంలో బుధవారం నాడు మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జయంతి వేడుకలు కులమతాలకు అతీతంగా నిర్వహించి ఆయన చిత్రపటానికి పలహారాలు వేసి వారి సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా మహమ్మద్ సాదిక్, మహమ్మద్ ఫారూక్ గారు మాట్లాడుతూ వారు దేశానికి చేసిన సేవలు, మిలిటరీకి చేసిన సేవలను కొనియాడారు. జయంతి వేడుకల్లో మహమ్మద్ జహంగీర్ బాబా, మహమ్మద్ షాకీర్, మహమ్మద్ ఫారూక్, మహమ్మద్ రియాజ్, తిరుపతయ్య, భాస్కర్, ఫజల్, ఉస్మాన్, ఇనాయత్, ఫెరోజ్, ఖాసిం, సద్దాం, ఆమెర్ తదితరులు పాల్గొన్నారు.
జయంతి వేడుకల్లో వారి యొక్క చిత్రపటానికి పూలహారాలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి భారతదేశంలో అతిపెద్ద రాజ్యాంగబద్ధ పదవి అయిన రాష్ట్రపతి పదవిని తన ఐదేళ్ల పరిపాలనలో భాగంగా గౌరవంగా, మర్యాదంగా, ఇంత మచ్చ లేకుండా రాష్ట్రపతి పదవిని నిర్విరామంగా అందరికీ అనుకూలంగా అందరి యొక్క వారికి అందరికీ గౌరవిస్తూ వారి పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్నారు. దాంతోపాటు వీరు మిలిటరీ సర్వీస్లో కూడా మిసైల్ను తయారు చేసి మిలిటరీ వాళ్ళకు కూడా ఎన్నో ఉపకరణాలు తయారు చేసి ఇచ్చిన ఘనత ఏపీజే అబ్దుల్ కలాం గారిది. అలాగే వారు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి నుంచి అత్యున్నత పదవి అయిన దేశం అత్యున్నత పదవి అయిన రాష్ట్రపతి పదవిని అలంకరించి ఆ పదవికి గౌరవం దక్కుతూ ఇంత మచ్చ లేకుండా తన పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న ఘనత పెద్దలు దివంగత ఏపీజే అబ్దుల్ కలాం గారిది. నేను ఒకటే కోరుతున్నాను, నేటి యువత వారి యొక్క సేవలను గుర్తించి వారిని ఆదర్శంగా తీసుకొని వారిలాగా మానవ సేవ, దేశ సేవ, అలాగే అందరికీ ప్రతి ఒక్కరూ గౌరవంగా మన దేశంలో జీవించే విధానంతో కుల మతాలకు అతీతంగా అందరం సోదర భావంగా కలిసి మెలిసి ఉండేటట్లు మనం చూసుకొని భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పాలని నేను ఈరోజు పెద్దలు శ్రీ ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క జయంతి వేడుకల సందర్భంగా నేను ఒక యువతకు అలాగే అన్ని వర్గాలకు ఒక మెసేజ్ ఇస్తూ, భారతదేశంలో ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశం చిత్రపటాన్ని మనం గౌరవంగా ఉంచాలని, వారి యొక్క సేవలను గుర్తు చేసుకోవాలని, ఇలాగే రాబోయే రోజుల్లో వారి జయంతి వేడుకలను కానీ వర్ధంతి వేడుకలను కానీ మనమందరం కుల మతాలకు అతీతంగా, ఏపీజే అబ్దుల్ కలాం అంటే ఓ ఓన్లీ ఒక ముస్లిం సమాజం కాదు, వీరు అన్ని వర్గాలకు చెందినవారు కనుక మనమందరము సోదర భావంగా కలిసి వాళ్ళ యొక్క వేడుకలు ఘనంగా జరగాలని నేను కోరుకుంటూ ఆశిస్తూ, ఈరోజు ఈ ఈ జయంతి వేడుకల ద్వారా మనమందరం కలిసి మెలిసి ఉండి అందరం ఆదర్శంగా ఉండాలని నేను ఒక మైనార్టీ నేతగా అలాగే ఒక గ్రామానికి చెందిన వ్యక్తిగా నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఏపీజే అబ్దుల్ కలాం గారికి జయంతి వేడుకలు ఘనంగా జరిపినందుకు నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై హింద్.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.